శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలతో పాటు ఉగాది నుండి ఒక సంవత్సరం పాటు జరగబోయే ఫలితాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీనరాశి వారి యొక్క బ్యాలెన్స్ షీట్ ఏ విధంగా ఉంది అని పరిశీలించినప్పుడు ఆదాయం వ్యయం రెండు కూడా సమానంగా ఉన్నాయి. అంటే ఐదు ఆదాయం ఐదు వ్యయం, ఒక విధంగా మంచి లక్కీ నెంబర్ మీరు. అంటే ఎక్కువ ఈ సంవత్సరం మీరు ఆదాయ వ్యయం బాగుంది కాబట్టి పుణ్య కార్యక్రమాల కొరకు ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే మంచి మార్గాల ద్వారా ఆదాయం కూడా లభించే అవకాశం ఉంది కాబట్టి అంటే బ్యాలెన్స్ షీట్ ఓకే టాలీ అయిపోయింది. ఇక రాజపూజ్యం అంటే గౌరవం మూడు, అవమానం ఒకటి, బాగుంది. ఇది కూడా బ్రహ్మాండంగా చక్కగా మంచి గౌరవం పొందుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి గుర్తింపు కలుగుతూ ఉంటుంది. నో డౌట్ పర్వాలేదు కాబట్టి ఈ విషయంలో అనుకూలంగా ఉంది. గ్రహాల స్థితి పరిశీలించినప్పుడు మరి ఈ ఉగాది ప్రారంభం నాడే ఇంచుమించుగా మీ మీనరాశిలో శని యొక్క సంచారం స్టార్ట్ అయింది. అంటే ఆల్రెడీ రాహు ఉన్నాడు, దాంతోపాటు శని కూడా అక్కడికి వచ్చాడు. ఈ రెండు గ్రహాలు కలిసి మనకి మే పద్దెనిమిదో తారీఖు వరకు సంచరిస్తాయి. ఇది ఒక విధంగా సూపర్ అదృష్టమైన రాశి వారికి. ఎవరైతే పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థల్లో ఉన్నత ఉద్యోగులు కానీ, ఆ సంస్థ యాజమాన్యానికి కానీ, అలాగే ఏదైనా పరిశ్రమ స్థాపిద్దాం అనుకున్న వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంది. దాని తర్వాత సినిమా పరిశ్రమలో ఎంటర్ అవుదాం అను అనుకున్న వాళ్ళకి, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద ప్రాజెక్టులు మీకు రావడం జరుగుతుంది. గొప్ప మల్టీ నేషనల్ లాంటి చిత్రాల్లో, మల్టీ స్టార్ చిత్రాల్లో మీకు అవకాశం వస్తుంది. అంటే కేవలం నటులుగా కాదు, ఈ మీనరాశి వాళ్ళు ఇప్పుడు రైటర్స్గా, డైరెక్టర్గా, స్క్రిప్ట్ రైటర్స్గా, సాంగ్ రైటర్స్గా మీకు అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఎంటర్ అవుదాం అనుకున్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ సంస్థలు ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళకి ఇది చక్కని అవకాశం అన్నమాట. మొత్తం మీద ఒక పెద్ద మొత్తంలో మీ యొక్క స్టార్టింగ్ కాబోతుందన్నమాట. అది ఏదైనా మీ యొక్క ప్రయత్నం బట్టి, ప్రయత్నం గొప్పగా ఉంటుంది. చాలా మంచి, చాలామందికి ఉపాధి కల్పించే విధంగా మీరు మారబోతున్నారు. దాన్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. అంటే ఏమాత్రం తడబడకుండా, ఏమాత్రం భయపడకుండా ముందుకెళ్తే చాలా వరకు మంచి అభివృద్ధి రావడం తథ్యం. ఇక మరి జన్మశని ప్రభావం వల్ల ఏమందంటే కొంతమంది ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది ఈ సమయంలో. అంటే అందరికీ కాదు, ఎవరైతే మూడవ టర్మ్ రాశిలోకి జన్మశని వచ్చిందో ఈ మూడవ టర్మ్ అన్నది సాధారణంగా మనకి అరవై సంవత్సరాలు దాటిన వారికి రావడం జరుగుతుంటుంది. అటు ఇటు వాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా అరవై దాటిన వాళ్ళు, అంటే అరవై కాదు మూడో టర్మ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్త. ముఖ్యంగా కాళ్ళకి దెబ్బ తగలకుండా చూసుకోవాలి. అంటే కాళ్ళు మేకులు గుచ్చుకోవడం కానీ, ఈ షుగర్ ఉన్న వాళ్ళకి కాళ్ళు ప్రాబ్లం రావడం కానీ జరగవచ్చు. కాబట్టి మీనరాశి పాదాలకు చిహ్నం కాబట్టి కంపల్సరీగా పాదాలకి దెబ్బలు తగలకుండా చూసుకోవడం అంటే అందరికీ వర్తిస్తుంది. ఎక్కువగా పెద్ద వయసు ఉన్న వాళ్ళకి బేగా తగ్గడం కష్టం కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ టైం అన్నది విద్యార్థులకు వస్తుంది. అంటే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి ఫస్ట్ టైం కాబట్టి జన్మశని వాళ్ళు విద్యా విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మధ్య వయస్కులకి సెకండ్ టర్మ్ కాబట్టి వాళ్ళు మొత్తం వ్యసనాలకి జోలికి వెళ్లకుండా, ఇతరుల యొక్క విషయాలు మనం కల చేసుకోకుండా, వ్యసనాలకి వెళ్లకుండా, ఇతరుల యొక్క జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. మొత్తం మీద జన్మశని మాత్రం మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. అయితే చాలా బిజీగా నిస్వార్థంగా ఉంటూ శారీరక శ్రమ చేస్తూ ఎక్కువ కాయ కష్టం చేసుకున్న వాళ్ళకి, శరీరాన్ని ఎక్కువ శ్రమ పెడుతున్న వాళ్ళకి, కష్టపడుతున్న వాళ్ళకి, ఖాళీ లేకుండా పనిచేస్తున్న వాళ్ళకి మాత్రం చాలా టాప్ ర్యాంక్ మాత్రం తీసుకెళ్ళిపోవడం జరుగుతుంటుంది because Rahu వల్ల. ఇక దాని తర్వాత ముఖ్యంగా ఈ రాహు ఉన్నాడు కదా, మనకి మే పద్దెనిమిదో తారీఖున వక్ర గమనంలో కుంభరాశిలోకి తన యొక్క స్వక్షేత్రంలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే సాధారణంగా మీరు ఏదన్నా ఒక భారీ పరిశ్రమలో స్పెక్యులేషన్ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే అది తీసుకెళ్తే బాగా పైకి తీసుకెళ్ళచ్చు, లేదా అధపాలానికి తీసుకోవచ్చు. అంటే మొత్తం మీద జాగ్రత్తగా నిర్ణయం తీసుకొని మోసపోకుండా పెట్టుబడి పెట్టాలి తప్ప డబ్బులు ఉన్నాయి కదా అని పెట్టుబడి పెడితే మాత్రం నష్టపోయే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోవాలి. మరి రాహు మారినప్పుడు మే పద్దెనిమిది తర్వాత అప్పుడు రాహు ఎప్పుడైతే మారిపోయాడో శని సింగిల్గానే, అంటే చిన్న చిన్న గ్రహాలు వచ్చినా కూడా మేజర్ గ్రహం అయినటువంటి శని భగవానికి ఏం పెద్ద కష్టం ఉండదు. అంటే ఈ శని ప్రభావం ఇతర గ్రహాల మీద ఉంటుంది తప్ప ఇతర గ్రహాలు పెద్దగా శని భగవాను మీద ప్రభావాన్ని చూపించవు. అయితే చూపించినట్టు కనబడుతూ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ మీద ఈ శని ప్రభావం పడటం వల్ల ఆ ప్రాబ్లం అక్కడ వస్తుంటుంది. కాబట్టి ఏదేమైనా ఒకటే కాబట్టి మొత్తం మీద శనే మెయిన్ లీడ్ తీసుకుంటాడు. ఇక దాని తర్వాత గురుగ్రహం ప్రస్తుతం తృతీయ స్థానంలో ఉన్నటువంటి గురువు మూడు ఏడు పదకొండు స్థానాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఒక అదృష్టం ఉందన్నమాట. ఏడో స్థానాన్ని ఇప్పుడు గురువు చూస్తాడు, శని చూస్తాడు. ఈ రెండు ఒకేసారి చూడటం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూరమైన భార్యాభర్తలు కలుసుకుంటారు. కొత్త ఎఫైర్లు, కొత్త పరిచయాలు కలిగే అవకాశం ఉన్నది. మొత్తం మీద వివాహానికి విషయం బాగుంటుంది. దాని తర్వాత గురువు ఇంచుమించుగా మనకి ఈ మే పదిహేను తర్వాత చతుర్థ స్థానానికి రావడం జరుగుతుంది. ఒక విధంగా స్థిరాస్తి కొనుక్కుందాం అనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. అలాగే ఏదన్నా వేరే ప్రాంతంకి మారడం అనుకున్నా కూడా బాగుంటుంది. ముఖ్యంగా చతుర్థంలోకి గురువు వచ్చిన తర్వాత మే పదిహేను తర్వాత అక్కడి నుంచి మీనరాశి వారికి దశమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. రాశి యందు ఉన్నటువంటి శని దశమ దృష్టితో దశమాన్ని వీక్షించడం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, పుణ్య కార్యక్రమాలు చేస్తారు, పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు, మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ మంచి కర్మలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే పెద్దవారి యొక్క రుణం తీర్చుకోవడం, ఏదైనా ఒక క్షేత్రాన్ని దర్శించడం, ఇవన్నీ కూడా ఈ దశమ స్థానాన్ని ఈ రెండు శుభగ్రహాలు శుభగ్రహాలు అనుకుందాం. ఎందుకంటే సహజ భాగ్య రాజ్యాధిపతులైనటువంటి శని గురువులు మరి దశమ భావాన్ని అంటే సహజ భాగ్యస్థానం మీకు కర్మస్థానం అవటం వల్ల మంచి కర్మలు చేయడానికి మీనరాశి వారు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఆ కారణం వల్ల ఉన్నత విద్యా ప్రయత్నాలు కానీ, ఏదైనా ఒక దేవాలయాన్ని బాగు చేసి దాన్ని శుభ్రపరిచే ప్రయత్నం చేయడం కానీ, అలాగే మీకు మీరుగా ఏదైనా ఒక విద్యా సంస్థని ప్రారంభించడం కానీ, పది మందికి ఉపయోగపడే విధంగా ధర్మ కార్యక్రమాలు చేపడతారు. అలాగే పుణ్య కార్యక్రమాలు చేస్తారు. పది మందికి ఉపాధి కల్పిస్తే మీరు ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద గురు శని రెండు కూడా మీకు చేసిన దాన్ని బట్టి ఖచ్చితంగా మంచి ఇవ్వడం జరుగుతుంటుంది. ఒకదానికొకటి సహకరించుకోవడం. మరి ఈ సంవత్సరం మీనరాశి వారికి గురుగ్రహ అనుగ్రహంతో ఏర్పడినటువంటి జన్మశని ప్రభావం మీరు దాన్ని పాజిటివ్గా నెగిటివ్గా కూడా మార్చుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా కూడా మిథునంలో ఉంటాడు. దాని తర్వాత కర్కాటకంలోకి వచ్చినా కూడా మరి భాగ్య దృష్టితో శని భగవాన్ని చూస్తుంటాడు. కాబట్టి ఎక్కువగా మనకున్న అనుభవం ప్రకారం మీనరాశి వారికి జన్మశని ప్రభావం అయితే పెద్దగా అనిపించదు. అయితే మరీ దిగజారిపోయి పనికి మాలిన పనులు చేస్తున్న వాడికి మనం ఏం చెప్పలేం, కానీ జీవితంలో పైకి వద్దాం, నిజాయితీగా ఉందాం, కష్టపడి పని చేసుకుందాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ గ్రహస్థితి సహకరించడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా కేతువు ఆరవ స్థానంలోకి రాబోతున్నాడు మే పద్దెనిమిదిన. అంటే మీకు జయస్థానంలో కేతువు రావడం వల్ల శత్రువులపై విజయం, అంటే ఏ శత్రువులు ఉంటారో అంతర్గతంగా మీకున్నటువంటి శత్రువులు, ఆ శత్రువుల నుంచి బయటపడతారన్నమాట. అలాగే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ధర్మ కార్యక్రమాలు ఎక్కువగా చేపట్టే ప్రయత్నం జరుగుతుంటుంది. అంటే ఫర్ the same time ఆరో స్థానంలో సాటన్ కొద్దిగా అనారోగ్య సమస్యలు కూడా కారణమవుతుండడం. అంటే లగ్నంలో పాపగ్రహాలు ఉన్నా, ఆరవ స్థానంలో పాపగ్రహాలు చేరినా చాలా వరకు హెల్త్ సడన్గా ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు కూడా ఈ యొక్క ఆయుష్ విషయం సాధారణంగా గోచార ఫలితాల్లో చర్చించకూడదు, కానీ పీఠిక మీద అంటే జాతక చక్రంలో లిఖించినప్పుడు మీ ఆయుష్ తీరిపోయిన తర్వాత మాత్రమే కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి తప్ప ఆయుష్ బాగున్నంతకాలం మీకు ఏది కూడా ఇబ్బంది రాదు. ఏ పాపగ్రహం వచ్చినా ఎక్కడికి వచ్చినా ఆపరేషన్లు జరుగుతాయి, జరుగుతాయి, అంతా ఒట్టి మాట. మీ ఆయుష్ డెబ్బై సంవత్సరాలు ఉంటే డెబ్బై సంవత్సరాల దాకా ఏ ప్రాబ్లం రాదు, తొంభై ఉంటే తొంభై దాకా రాదు. అందువల్ల ఇప్పుడు రాశిలో శని రాహులు ఉన్న, ఆరులో కేతు వచ్చినా ఇవన్నీ కూడా టెంపరీగా చిన్న అస్వస్థత గురయ్యే అవకాశాలు ఉంటాయి తప్ప, ఎందుకంటే జన్మశని థర్డ్ టైం వచ్చిన వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. వాళ్ళు ఎక్కువగా శివనామస్మరణ, మృత్యుంజయ మహామంత్రం చదువుకోవడం, ప్రశాంతమైన జీవితం కారణం ఉండడం వల్ల ఆయుష్ పెరిగే అవకాశం ఉంది. ఎప్పుడు ఆయుష్ అన్నది మంచి పనులు చేయటం వల్ల ఎటువంటి బాధ్యతలు లేకుండా పెట్టుకోకుండా ప్రశాంతంగా హ్యాపీగా ఉండు వాళ్ళ ఆయుష్ ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది. పాపపు కార్యక్రమాలు చేస్తూ నిరంతరం ఎవడి మీద ఒకడి మీద ద్వేషం పెంచుకుంటూ పగతో రగులుతున్నవాడు ఆటోమేటిక్గా ఆయుష్ తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి రోగాలు కూడా అంతే, కేవలం మీరు హ్యాపీగా ఉంటే ప్రశాంతంగా ఉంటే ఏ రోగం మీకు రాదు. కాబట్టి ఎస్పెషల్లీ మీనరాశి వారు చాలా వరకు ఈ సంవత్సరం అంతా కూడా చక్కని వాతావరణంలో భగవన్నామ స్మరణతో, అంటే మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటూనే కొంతకాలం పాటు దైవారాధనకి కేటాయించడం వల్ల, విష్ణు సహస్రనామం లాంటి పారాయణ చేయడం వల్ల చాలా చక్కని జీవితం మీకు లభించే అవకాశం ఉంది. స్వస్తి. అమ్మయ్య. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థికపరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవాను ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం, అంటే గోధుమ నూకతో చేసినటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు, పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి మీరు, మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి, సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే, చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.